భారత్ ఇంగ్లాండ్ మధ్య జరిగిన 5 మ్యాచ్ల టెస్ట్ సిరీస్లో 2-2తో సిరీస్ సమంగా నిలిచింది. ఈ సిరీస్లో ఇరు జట్లు నువ్వా నేనా అన్నట్లు పోటీపడి ఆటగాళ్లతో పాటు అభిమానులకు మర్చిపోలేని ఎన్నో అనుభూతులను మిగిల్చారు. ఎంతలా అంటే ఇది ఒక టెస్ట్ క్రికెట్ సిరీసా లేదా వరల్డ్ కప్ ఫైనలా అన్నట్లు సాగింది ఈ సిరీస్ అమాంతం. ఎన్నో వేల రికార్డులు బద్దలయ్యి ప్రతి ఆటగాడు తమ పూర్తి స్థాయి ప్రతిభను వెలికి తీసి ఆటగాళ్లకు మజా నింపడంలో పూర్తిగా ప్రాతినిధ్యం వహించారు. ఇరు జట్లు కీలకమైన పాత్ర వహించారు. ఇటువంటి సమయంలో ఇంగ్లాండ్ కోచ్ భారత ఆటగాడిపై కీలక వ్యాఖ్యలు చేశాడు. అవి ఏంటంటే, ప్లేయర్ ఆఫ్ the series ఎంపిక చేయమని నన్ను ఐసీసీ కోరినప్పుడు నేను భారత యువ కెప్టెన్ అయినటువంటి శుభ్మన్ గిల్ పేరును సూచించాను. కానీ ఐదవ రోజు ఆట సూచించిన తర్వాత నా అభిప్రాయం తప్పని తేలింది. ఎందుకంటే అప్పటి వరకు జరిగిన పరిణామాలు చూసినట్లయితే గిల్ పేరును సూచించినప్పటికీ ఐదవ రోజు 35 పరుగులను ఇండియా డిఫెండ్ చేసిన తీరు చాలా అత్యంత అద్భుతంగా ముగిసింది. ఎందుకంటే చివర 4 వికెట్లలో 29 పరుగులకే 4 వికెట్లు తీయడం, అందులోని సిరాజ్ అత్యంత అద్భుతంగా బౌలింగ్ చేస్తూ ఇంగ్లాండ్ను ఓడించడం ఎంతో సంతృప్తినిచ్చింది. ఒక కెప్టెన్గా, కోచ్గా ఇబ్బందిగా ఉన్నప్పటికీ ఒక ఆటగాడిగా సిరాజ్ యొక్క ప్రదర్శన ఎంతో సంతృప్తినిచ్చింది. ఇటువంటి సమయంలో ఐసీసీకి నా అభిప్రాయాన్ని మార్చి చెప్పినప్పటికీ మరలా చివరిలో అభిప్రాయం మార్చకూడదని తెలియజేసింది. మొత్తానికి సిరాజు ఈ సిరీస్లో 185.3 ఓవర్లు అత్యధికంగా బౌలింగ్ చేశాడు. తను బంతి అందుకున్న ప్రతిసారి మ్యాచ్ స్వరూపాన్ని మార్చేస్తూ భారత్కు పూర్తి ఆధిపత్యం చలాయించాడు. ఇటువంటి సమయంలో భారత్ ఈ సిరీస్లో అత్యంత అద్భుతంగా రాణించి భారత క్రికెట్ అభిమానుల మనసుల్లో మర్చిపోలేని అనుభూతిని మిగిల్చింది. దీనిపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. మరిన్ని స్పోర్ట్స్ అప్డేట్స్ కోసం ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.